నేను సయ్యా.
బాగున్నారా?
బాగున్నాను. బాగున్నావు కదా?
తీస్తున్నావా? ఫోటో తీస్తున్నావా?
వీడియో. హలో. ఇయా. వీడియో రజి. బాగున్నాను డాడీ.
Hi, hello.
పర్లేదు.
నేను ఇక్కడ రాస్తున్నాను, ఇదిగో. హాయ్ బే, ఇంకా. హాయ్.
చెల్లి.
ప్రత్యుత్తరమిమ్మయ్యా. యవన కాలమందుని కాడి మొయ్యగా బలమైన విల్లుగా నన్ను మార్చవా. యవన కాలమందుని కాడి మొయ్యగా బలమైన విల్లుగా నన్ను మార్చవా. ఒక ఆశ ఉందయ్యా, నా కోరిక తీర్చయ్యా, నా మనవిను.
పరిచిన దేవుని లేఖన భాగ్యం చదువుకుందాం. నీ యవ్వనమును బట్టి ఎవడు నిన్ను తృణీకరించకుము గాని మాటలోను ప్రవర్తనలోను ప్రేమలోను విశ్వాసములోను పవిత్రతలోను విశ్వాసులకు మాదిరిగా ఉండుము. దేవుడి మాట దీవించునుగాక.
మరి రెండవ లేఖన పఠనంగా మరి ఈ దినమున దేవుడు ఏర్పాటు చేసిన లేఖన భాగం చదువుతాం చూడండి. 144వ కీర్తన 12వ వచనము. మా కుమారులు తమ యౌవనకాలమందు ఎదిగిన మొక్క వలె ఉన్నారు, మా కుమార్తెలు నగరనకై చెక్కబడిన మూల కంబము వలె ఉన్నారు. ఈ పరిశుద్ధ వాక్యం దేవుడు దీవించునుగాక.
మరియు నేల నాటబడిన చిగురు వృద్ధియగునట్లు నేను నిన్ను వృద్ధిలోనికి తేగా నీవు ఎదిగి పెద్దదానవై ఆభరణ భూషితురాలవైతివి. దిగంబరివై వస్త్రహీనముగా నీకు స్థానములు ఏర్పడెను, తల వెంట్రుకలు పెరిగెను. ఈ మాటలు దేవుడు దీవించునుగాక.
నన్ను ప్రాణంగా నీ కోసమే బ్రతకమని దీవించవే. సమృద్ధిగా నీ సాక్షిగా కొనసాగమని ప్రేమించవే నన్ను ప్రాణం.
మైక్ తీసుకొచ్చేయండి, ప్రార్థన చేసుకొచ్చేది. బావగారు, కార్తీక్ బావ గారు రావాలి.
మామూలు బైబిల్ అక్కడ చూసి చెప్తాను. రెండు చేతులు ఇలా పట్టుకోండి.
రైట్, ఒక సమయమున
మీరు ఇటువైపు ఇలా పట్టుకుని ఇలా కూర్చోబెడతారు కదా,
మరి మన మధ్యలో దేవుని యొక్క సేవకులు వచ్చి ఉన్నారు.
కూర్చోబెట్టినట్టుగా.
వారిని ఆహ్వానించిన అనంతరము మనకు సమయం లేదు కాబట్టి త్వర త్వరగా ముందుకు వెళ్ళిపోతాం.
ఓకే, అలా.
ఆ యొక్క సమయమున ఈ చక్కటి కూడిక ఏర్పాటు చేస్తున్నటువంటి దైవ సేవకులు ఒకసారి ముందుకు వస్తే మంచిది. రాత్రి నుంచి ఉంటూ చక్కటి ఈ యొక్క రాత్రి ప్రార్థనలో ఇప్పుడు కూడా కొన్ని కొన్ని విషయాలు చక్కగా అన్ని ఈ ప్రార్థన అన్ని కార్యాలు చేసి చక్కగా వేళలు అప్పటి నుంచి చక్కగా మనకు అన్ని విధాలుగా తోడ్పడుతూ మరి సేవలో కూడా అన్నిట్లో నడిపిస్తున్నటువంటి మన మధ్య మరి బావగారు కార్తిక్ బావగారు ఉన్నారు. వారు మొదటిగా వేదికపై రావాలని ప్రభుత్వ వారిని ఆహ్వానిస్తున్నాను. అందరు కూడా చప్పట్లు కొడదాము. అలాగే మన మధ్యలో దేవుని యొక్క సేవకులు మరి అదే అరకువేలి ప్రాంతంలో మరి పరిచర్య చేస్తున్నటువంటి డాక్టర్ విలియమ్స్ డాడీ గారు ఉన్నారు. వారు కూడా వేదికపై రావాలని ప్రభుత్వ వారితో ఆహ్వానిస్తున్నాను. అందరు కూడా చప్పట్లు కొడదాం. అలాగనే మన మధ్యలో పాడేరు ప్రాంతంలో దేవుని యొక్క పరిచర్య చక్కగా చేస్తూ మాకందరికి కూడా అండదండలుగా అన్ని విధాలు నడిపిస్తూ ఉంటున్నటువంటి పెద్దలు ఆత్మీయులు అన్నయ్య జాన్ పెట్రిక్ అన్నయ్య గారు ఉన్నారు. వారిని బట్టి కూడా ప్రభునామములో వందనాలు. అన్నయ్య గారిని కూడా మరి ఆహ్వానిస్తున్నాము ప్రేమతో. అందరు కూడా చప్పట్లు కొడదాము.
అలాగే నేను దేవుని సేవకులు ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి నేను త్వర త్వరగానే పిలుస్తాను. కేవాంకి మామిడి ప్రాంతంలో పరిచయం చేస్తున్న దేవుని సేవకులు మరి మన మధ్య థామస్ అంకుల్ గారు ఉన్నారు. వారు కూడా వేదికపై రావాలని ప్రభుత్వ వారిని ఆహ్వానిస్తున్నాను. అలాగే కాకుల బండాల పరిచయం చేస్తున్న బావగారు భాస్కర్ బాబు గారు ఉన్నారు. వారు కూడా వేదికపై రావాలని ప్రభుత్వ వారికి ఆహ్వానిస్తున్నాను. ఒకవేళ స్థలము చాలకపోతే మీరు ముందుకు వచ్చి మీ ముఖాలు చూపించి సైడ్లో కూర్చున్నా పర్వాలేదు. అలాగే మన మధ్యలో మాటికి బంధాల పరిచయం చేస్తున్న జాన్ గారు ఉన్నారు. వారు కూడా వేదికపై రావాలని ప్రభుత్వ వారిని ఆహ్వానిస్తున్నాను. అలాగే తమ్ముడు మరి ఐకేఎల్ ప్రాంతంలో సింకర్మేట ప్రాంతంలో పరిచయం చేస్తున్న తమ్ముడు అబ్రహాం తమ్ముడు గారు ఉన్నారు. తమ్ముడు గారు కూడా వేదిక పైకి రావాలని ప్రభు వారిని ఆహ్వానిస్తున్నాను. అందరు కూడా చప్పట్లు కొడదాం. కూర్చున్నారు డాడీ గారు. మరి మళ్ళీ దైవ సేవకులు ఎవరైనా ఉంటే మరి చెప్పండి. అలాగే జీవన్ గారు విశ్వవాణిలో పరిచయం చేస్తున్న తమ్ముడు జీవన్ గారు ఉన్నారు. వారు కూడా వేదిక పైకి రావాలని. అలాగే ప్రియమామిడి ప్రాంతంలో పరిచయం చేస్తున్నటువంటి దానియేలు అంకుల్ గారు ఉన్నారు. వారు మాస్టర్ గారు, వారిని కూడా ప్రభు పేరిట ఆహ్వానిస్తున్నాం. అలాగే ప్రాముఖ్యముగా మన మధ్యలో అన్య మరి మన మధ్య హుకుంపేట ప్రాంతంలో దేవుని యొక్క పరిచర్య బహుబలంగా నడిపిస్తున్నటువంటి అన్నయ్య మా ఆత్మీయులు పెద్దలు అన్న జేమ్స్ అన్నయ్య గారు ఉన్నారు. వారు కూడా వేదిక పైకి రావాలని వారికి ప్రభు పేరిట ఆహ్వానిస్తున్నాం. అందరు కూడా చప్పట్లు కొడదాం. చప్పట్లు రాత్రి మీకు చెప్పాను, మీరు చప్పట్లు కొడితే మీరు కూడా ఏదో ఒక రోజు ఆ స్థాయిలోనికి వస్తారు. మీరు దేవుడు మిమ్మల్ని నడిపిస్తారు. అందరు కూడా చప్పట్లు కొడదాం. చక్కటి ఈ యొక్క ప్రార్థన కూడికకు చేరి వచ్చినటువంటి సంఘ పెద్దలు ఉన్నారు. ఆ సంఘ పెద్దలందరినీ కూడా మరి మనము చప్పట్లు కొట్టి ఆహ్వానిద్దాము. సేవకురాములు ఉన్నారు. సేవకురాములకును అలాగే ఆ యొక్క సంఘములో వచ్చిన సంఘ పెద్దలకును చక్కటి మ్యూజిక్ టీం వారికి అందరికీ కూడా ప్రభు పేరిట మరి నా నిండు వందనాలు. వారికి కూడా ప్రభు నామంలో ఆహ్వానిస్తున్నాను. మరి యొక్క
నీవు చేసిన మేలకు, నీవు చూపిన కృపలకు, నీవు చేసిన మేలకు, నీవు చూపిన కృపలకు, ఏ పాటి వాడవని నీవు నన్నెంతగానో ప్రేమించావు, అంచెలంచెలుగా హెచ్చించి నన్నెంతగానో దీవించావు. ఏ పాటి వాడనని నీవు నన్నెంతగానో హెచ్చించావు, అంచెలంచెలుగా హెచ్చించి.
ప్రేమ నమ్మకము కలిగినటువంటి గొప్ప దేవుడా, నీకు స్తోత్రాలు, కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నాను ప్రభువా. రాజులకు రాజుడవు, ప్రభులకు ప్రభుడు అయినటువంటి ప్రభుడవు, నీకు స్తోత్రాలు. నీ ఘనమైనటువంటి నామాన్ని బట్టి, నీ శ్రేష్టమైనటువంటి నామాన్ని బట్టి వందనాలు చెల్లిస్తున్నాం. ఈ దినమున ప్రభు తండ్రి స్తోత్రాలు తండ్రి. ఈ ఫంక్షన్ కార్యక్రమం ఏర్పాటు చేసిన కుటుంబాన్ని బట్టి, సహోదరుని బట్టి స్తుతిస్తున్నాం. ఈ దినమున ప్రభు తండ్రి స్తోత్రాలు.